విశాఖలో గంజాయి పట్టువేత విశాఖ ఏజెన్సీ ప్రాంతం నుండి గంజాయిని కొనుగోలు చేసుకుని కేరళలో అమ్మడానికి అక్రమ రవాణా చేస్తూ ఉత్తర సింహాచలం రైల్వే క్వార్టర్స్ గంజాయి పట్టుబడ్డారు గంజాయి అక్రమ రవాణాకు మరియు కమ్యూనికేషన్ కు ఉపయోగించిన నాలుగు సెల్ ఫోన్లు స్వాధీనపరచుకోవడం అయింది నలుగురు ముద్దాయిలను అరెస్ట్ చేసిన గోపాలపట్నం పోలీసులు ఈ నలుగురుపై రౌడీ షీటర్లు ఓపెన్ చేస్తామన్నారు ఈ నలుగురుపై ఆస్తులపై కూడా విచారణ చేపడతామన్నారు ૃષ્ટરજી પ્રયત્ન ગંજા అక్కడ కొనుగోలు చేసి కేరళ పట్టుకుపోతుండగా మార్గవచ్యంలో మా గోపాలపట్నం సిఈ గారికి రాబడిన సమాచారం మేరకు సురేష్ గారు వారి సిబ్బంది ముప్పలరాయస్ఐ గారు రామకృష్ణ ఎస్ఐ గారు వారంతా ఒక చాకచక్యంగా ఒక ప్లాన్ వేసి అప్పలకొండ ఎస్ఐ గారు వారి టీం ద్వారా ఇదంతా కూడా పట్టుకోవడం జరిగింది ఇరవై కేజీ గంజాయి మీరు చూడొచ్చు ఇరవై కేజీ గంజాయి రాసి రూట్లోకి వెళ్తే మంది జీవితాలు నాశనం అయిపోతుంది చాలా ప్రమాదకరమైంది సమాజం ఇప్పుడు మనం చాలా అప్రమత్తంగా ఉండాలి ఇందులో ప్రతి కూడా బాధితులే ఈరోజు కాపోవచ్చు కానీ రేపు కావడానికి ఆస్కారం ఉంది ఎల్లుడు కావడానికి ఆస్కారం ఉంది పిల్లలు మత్తును మరియు ప్రతి వాళ్ళు ఉంటున్నారు దానికి మెరుగుడుగా ఈ బతును అనేది ఆశ్రయించడం జరుగుతుంది కాని చిర ఇంట్లో నుంచి పారిపోవడం జరుగుతుంది సూసైడ్ చేసుకోవడం జరుగుతుంది కాబట్టి ఇవన్నీ ఉపగ్రహాలు నివారించడానికి విశాఖపట్నం సిటీ పోలీసు రాత్రి అనగా పగలనగా కష్టపడడం జరుగుతుంది ఈ మధ్య పెద్ద కూడా డైనమిక్ చెక్ పోస్ట్ పెట్టాం అక్కడ కూడా నాలుగైదు కేసులు సిబ్బంది పట్టుకున్నారు రాత్రి పగలు అక్కడే ఉంటున్నారు దోమలు ఖర్చు చేస్తున్నాయి అది వర్షం అయినా అక్కడే ఉండి కష్టపడి చేస్తున్నారు విశాఖపట్నం సిటీ పోలీసు కాబట్టి వీళ్ళందరూ కూడా వీళ్ళందరి తనక కష్టమే ఈరోజు ఈ ప్రివెన్షన్ ఈ ఇరవై కేజీలు ప్రివెన్షన్ చేయగలిగామంటే చాలా మందిని ఆ మత్తు నుంచి విముక్తి కలిగించడానికి మనం సహాయం చేస్తున్నాం అటువంటి మహత్ కార్యక్రమాన్ని విశాఖపట్నం సిటీ పోలీసు ఏపీ పోలీసు చేపట్టింది అందులో కొన్ని ప్రతిరోజు ఎక్కడ విశాఖపట్నంలో కొన్ని కులి అంద్రాడ్జెస్లో ఉన్నది కానీ బస్సులో ఉండేది కానీ ట్రైన్లో ఉండేది కానీ అది చేస్తున్నాం అందులో మా పెందు గోపాలపట్నం సిఐ గారు ఒక వినూత్నమైన కార్యక్రమం చేపట్టారు ఒక ఒక అద్భుతమైన టెక్నాలజీని ఒక చిట్కాన్ని వాడి వాళ్ళు ఇది పట్టుకోవడం అనేది జరిగింది ఆ చిట్కా మీకు చెప్పదలుచుకోలేదు ఎందుకంటే అది వహిర్గత చేస్తే దానివల్ల రేపు కొద్దిగా సర్దుకుంటాను కాబట్టి ఆ చిట్కాన్ని వాళ్ళు చేసి పట్టి అలాగే ఇవన్నీ మనం చిట్కా మందులు ఉంటుంది కానీ గ్రౌండ్ లెవెల్లో పట్టుకున్నాను అప్పలకొండ ఏసే కానీ అతను అతన్ని మనం అభినందించాలి అతను అతని సిబ్బంది చాలా ఆ రిస్క్కి వాళ్ళు గురై ఇది పట్టుకున్నారు అవన్నీ కూడా మాకు తెలుసు మీకు అవన్నీ మేము చెప్పలేము ఎంత చాకచాక్యంగా ఎంత తీసుకోవాలని కాబట్టి వాటిని కూడా అందరినీ అంతా కూడా విశాఖపట్నం సిటీ పోలీసు కమిషనర్ గారు అభినందించారు ఇరవై కేజీలు గాంజాయి పట్టుకున్నందుకు వారికి రివార్డు కూడా రేపు క్రైమ్ మీటింగ్లో ఇవ్వడం జరుగుతుందని కూడా వారు చెప్పారు అయితే ఈ మీడియా గాంజా కనపడకుండా పత్తు పదార్థాలు ఇందులో ప్రతివారు కూడా పోలీసు యూనిఫారంలో ఉన్న పోలీసు ఇద్దరి ప్రజలంతా కూడా యూనిఫారం లేని పోలీసు ఎవరి పిల్లల్ని ఎవరి భర్తల్ని ఎవరు అన్నల్ని ఎవరి తమ్ముళ్ళని వాళ్ళు కాపాడుకోవాల్సిన అవసరం ఉంది అక్కడక్కడ చూస్తున్నాం ఆడపిల్లలు కూడా ఈ దేనికి వ్యసనం భారీ అయిపోతున్నారు నాకు మొన్న కంచరపాల నుంచి ఒక తల్లి వచ్చి చాలా బాధపడుతుంది ఆ పిల్ల గంజాకి ఎడిక్ట్ అయిపోయిందంటే ఒక కోతి ఉన్న డిఎడిక్షన్ సెంటర్ దగ్గరికి పంపించాం చాలా మంది తల్లిదండ్రులకి కొడుతున్నారు పెడుతున్నారు చంపేస్తానంటున్నారు గాయపరుస్తున్నారు దాని తమ కొంతమంది తల్లిదండ్రులు అయితే నా దగ్గరకు వచ్చి మా కొండలు కొట్టేయండి అంటున్నారు చంపేయండి అంటున్నారు జైలుకి పంపించేయండి అంటున్నారు చివరికి చంపేయండి అంటున్నారు అంటే ఎంత బాధపడుతున్నారో చూడాలి కాబట్టి మనం ప్రతివాడు కూడా ఈ సమాజంలో గంజా అనేది ఇది ఎక్కడో ఒకదాని ఎవరికి ఒక కనబడతారు కాబట్టి దాన్ని మా కమిషనర్ గారు కూడా ఒక నెంబర్ ఇచ్చారు ఇరవై నాలుగు గంటలు ఆయన మీరు ఎప్పుడు ఫోన్ చేసినా ఎత్తుతారు ఆయన ఎప్పుడు ఫోన్ చేసినా ఎత్తుతారు విశాఖపట్నం సిటీ హైయెస్ట్ వర్క్ చేసింది ఆయన ఎప్పుడు ఫోన్ చేసినా ఆయన ఎత్తుతారు కింద వాళ్ళే డలెక్ట్ చేస్తారు పట్టుకుంటారు ఆయన నెంబరు సెవెన్ డబల్ నైన్ ఫైవ్ జీరో నైన్ ఫైవ్ సెవెన్ డబల్ నైన్ ఎవరికి కూడా సమాచారం బయటకు పక్కనవ్వకుండా సమాచారం ఇచ్చిన వాళ్ళు వాళ్ళందరినీ కూడా వారు వాళ్ళు సమాచారం బయటపడకుండా ఈ డ్రగ్ రహిత ఆంధ్రప్రదేశ్ లక్ష్యాన్ని చేరుకోగలం దయచేసి ఆ నెంబర్కి చెప్పండి లేదా నైన్ డబల్ ఫోర్ జీరో సెవెన్ నైన్ సిక్స్ జీరో జీరో ఎయిట్ నైన్ డబల్ ఫోర్ జీరో సెవెన్ నైన్ సిక్స్ జీరో జీరో ఎయిట్ అది ఏసీపీ వెస్ట్ నెంబర్ దానికైనా ఎవరైనా చెప్పచ్చు అలాగే పెద్ద తీసే నైన్ డబల్ ఫోర్ జీరో సెవెన్ నైన్ సిక్స్ జీరో త్రీ నైన్ నైన్ డబల్ ఫోర్ జీరో సెవెన్ కామన్ నైన్ సిక్స్ కామన్ నాది జీరో జీరో ఎయిట్ పెందు జీరో త్రీ నైన్ గోపాలపట్నం చేయగలది జీరో టూ జీరో నైన్ డబల్ ఫోర్ జీరో సెవెన్ నైన్ సిక్స్ జీరో టూ జీరో నైన్ హండ్రెడ్ వన్ వన్ టూ కుట్టిన నైన్ హండ్రెడ్ కొట్టిన ఇమీడియట్గా ఐదు నిమిషాల్లో ప్రత్యక్షం అయిపోతాం మాకు రాత్రి లేదు పగర్లేదు ఎండ లేదు చలి లేదు లేదు ఎండా ఏమీ లెక్క చేయకుండా ఈ గంజాయి రైతు ఆంధ్రప్రదేశ్ కోసం మేము నిరంతరం పనిచేస్తాం మీ మీ ముందు ఉంటాం మీరు ఇచ్చే సమాచారాన్ని మీ మీ వివరాలు ఎవరికీ తెలియజేయకుండా చేస్తాం ఇచ్చే సమాచారం బట్టి మీకు పారితోషిక కూడా ఇస్తాం ఇదంతా మా తాపత్రయం ఏంటంటే పిల్లలు మాకు ఉన్నారు మీకు ఉన్నారు మాకు అన్నదములు పీకు అన్నదములు వారి ఎవరు ఈ గంజాయి బారిని పడిపోయి నిర్వీర్యలు కాకుండా కుటుంబాలకు దూరం కాకుండా ఉండాలన్నదే మా ఉద్దేశం కాబట్టి మా విన్నపాన్ని మన్నించి ప్రజలు ముందుకొచ్చి ఈ నెంబర్లకు తెలియజేస్తే మేము వెంటనే చర్య తీసుకుంటాం కాబట్టి ఈ పత్రికా సోదరులందరూ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ విషయాన్ని మీరు అంతా కన్వే చేసి మీరు కూడా ఈ గంజాయి రహిత సమాజంలో భాగమైనందుకు రిమ్మను కూడా నేను మా సిటీ పోలీస్ తరఫున విశాఖపట్నం సిటీ పోలీస్ తరఫున హృదయపూర్వ నమస్కారాలు తెలియజేసుకుంటా ఈరోజు ఇక్కడ మనం మీ ముందుకు వచ్చే సందర్భం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెడ్ ఫ్రీ స్టేట్ అంటే అవుతు పదార్థాల రహిత ఆంధ్రప్రదేశ్గా తయారు చేయాలనే దేశంతో వంద రోజుల ప్రణాళిక పెట్టడం జరిగింది దాంట్లో భాగంగా చాలా రకాల కార్యక్రమాలు విశాఖపట్నం సిటీ పోలీసు మా కమిషనర్ శంకర్మద్చి గారు ఆ చేయడం జరుగుతుంది డైనమిక్ చెక్ పోస్టు చెక్ పోస్టు లాడ్ చెక్కింగ్ రింట క్రాస్ రూమ్ చెకింగ్ అలాగే టెక్నాలజీ ఉపయోగించి కదలికలు కనిపెట్టడం ఫేషియల్ రిజిరైన్ చేయడం బ్రెయిన్స్ చెకింగ్ వెహికల్ చెకింగ్ ఇవన్నీ కూడా ముప్పై దాడి చేయడం అనేది జరుగుతుంది కాబట్టి గత కొద్ది రోజుల్లో చాలా చోట్ల గంజాయి అనేది పట్టుకోవడం జరుగుతుంది ఈ గంజా అంతా కూడా ఏజెన్సీ ప్రాంతం నుంచి విశాఖపట్నానికి రావటం విశాఖపట్నం ఇది నుంచి ట్రాన్స్పోర్ట్ చేయడానికి అన్ని రకాల సదుపాయాలు ఉన్నాయి రోడ్డానికి సదుపాయం ఉంది ట్రైన్ సదుపాయం ఉంది విమాన సదుపాయం ఉంది బస్ సదుపాయం ఉంది రైలు రోడ్ ఎయిర్ సి కనెక్టివిటీ అన్ని కనెక్టివిటీస్ ఉన్నాయి కాబట్టి ఇక్కడి నుంచి ట్రాన్స్పోర్ట్ చేయడానికి థర్టీ సిక్స్ ఇయర్స్ అతని ఇతను కల్లింగల్ హౌస్ కన్నంబత్తూరు గౌరవ విలేజ్ చెంగళూరు పోస్ట్ త్రిశూర్ డిస్టిక్ మన త్రిశూర్ అంటే తెలిసిపోతుంది అలాగే బొప్పచ్చన్ ఎంఏ ఈయన కూడా త్రిశూర్ డిస్టిక్ట్ కేరళ అలాగే అజిన్ జాయ్ ఈయన కూడా కన్నూరు డిస్టిక్ కన్నూరు డిస్టిక్ అయిన ముగ్గురు అక్కడ నుంచి వచ్చారు అక్కడ నుంచి వచ్చిన వాళ్ళకి తెలియదు కదా కాబట్టి వాళ్ళకి ఇక్కడ లోకల్గా ఉండాలి ఏర్పాటు చేయడానికి ఆ లోకల్గా ఉండే మనిషి కొల్లంగే ఆదర్శ్ ఈయన మన ఇక్కడే విశాఖపట్నం సిటీలో ఉంటాడు ఈయన లింక్ ఈయన లింక్ ఈయన పాతి టెక్కిల్ నుంచి ఇక్కడ వచ్చి విశాఖపట్నంలో ఉంటున్నాడు ఈయన వీళ్ళందరికీ లింక్ ఇక్కడ ఈ గంజాయ్ ఇక్కడ వైజాగ్ ఏజెన్సీ నుంచి రాయడానికి ఈయన సూత్ర కాబట్టి వీళ్ళందరి మీద ఎన్డిపిఎస్ యాక్ట్తో పాటు వీళ్ళందరి మీద రౌడిషీట్లు ఓపెన్ చేయడం జరుగుతుంది వీళ్ళ మీద కంటిన్యూస్ మెగా ఏర్పాటు చేయడం జరుగుతుంది వీళ్ళ డిజిటల్ ట్రాన్సాక్షన్స్ వెరిఫై చేయడం వస్తుంటే వీళ్ళ ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ వెరిఫై చేయడం జరుగుతుంది వీళ్ళ తనక బంధువుల వ్యవహారాలు వెరిఫై చేయడం జరుగుతుంది వీళ్ళ ఆస్తులు చెప్పు చేయడం జరుగుతుంది ఇవన్నీ ఉంటాయి ఇన్ని కార్యక్రమాలు ఇన్ని నష్టాలు ఉంటుండగా ఈ గంజాయి ట్రాన్స్పోర్ట్ చేయడం జైలుకి పోవడం ఇది ఏమి పద్ధతి కాబట్టి ఇటువంటి ధోరణి ప్రభావితం చేయదలుచుకున్న ప్రభావితం కావద్దని కూడా మేము